నమస్తే, TR Nizam, నేను మీ రమేష్. ఇది ఒక వార్త మనం చూడాల్సింది ఉండే. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం మధ్యలో మనం ఉంటాం. మా బిడ్డల జీవితాలను బాగు చేయండి అయ్యా, మా బిడ్డలకు మంచి విద్యను ఇవ్వండి అయ్యా, మా బిడ్డలకు మంచి అవకాశాలు ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్క తల్లి కోరుకుంటున్నాడు. కానీ ప్రైవేట్ స్కూళ్లకు ఎక్కువ మొత్తంలో, ఈ ప్రైవేట్ స్కూల్ నడిపేది ఎవలే? ఇదంతా వీళ్ళు ఈ రాజకీయ నాయకులే. ఈ ప్రైవేట్ స్కూల్ ఎక్కువ మొత్తంలో రాజకీయ నాయకులే. దాంట్లో ఫీజు నియంత్రణ లేక చాలా మంది కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయి. అదొక వార్త ఇచ్చిండ్రు. వాస్తవానికి ఏంటంటే స్కూల్ ఫీజుల నియంత్రణ చట్టం రావాలి. దానివల్ల చట్టం తేలేకపోతున్నారు కాబట్టి చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇది చూడాలి, ఫీజులే కట్టలేకపోతారు. ఫీజులు కట్టలేక ఆ ప్రిన్సిపల్ ఏదో అన్నాడని చెప్పేసి అమ్మాయి ఇంట్లో ఉరి వేసుకున్నది. వాస్తవానికి ఏంటంటే మనం కూడా చూస్తాం, ఈ ప్రైవేటు విద్యా వ్యవస్థ, గవర్నమెంట్ విద్యా వ్యవస్థలో తల్లిదండ్రులకు నమ్మకం లేదు, నమ్మకం కలిగించే భరోసా వీళ్ళ దగ్గర కల్పిస్తలేదని చెప్పి ప్రచారం జరుగుతూ ఉన్నది. మరి దానివల్లనే ఆ ప్రైవేట్ స్కూళ్ళకి ఎంత కష్టపోయినా కూడా ప్రైవేట్ స్కూళ్ళకి పంపిస్తా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఈ రోజులల్లో ఏదో ఇక్కడ పనిచేస్తా అంటే వాళ్ళకు ఉపాధి అవకాశాలు తక్కువ ఉండి ఫీజులు కట్టలేక, అసలు ఫీజు నియంత్రణ చట్టాలే లేకపోవడం వల్ల ఈ ప్రైవేట్ స్కూళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా వాళ్ళ ఇష్ట రీతిగా ఫీజులు పెంచుకుంటా పోతున్నారు. స్కూల్ ఫీజు గింత, వ్యాన్ ఫీజు గింత, బుక్కుల ఫీజు గింత, ఆ టై ఫీజు గింత, ఇది గింత, ఇది గింత, ఇది గింత అని చెప్పేసి పీల్చి పిప్పి చేస్తున్నారు. కానీ ప్రజల చేత ఎన్నుకోబడ్డ రాజకీయ నాయకులు మాత్రం స్కూలు నడుపుకుంటూ వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటూ కనీసం ఏదో అధికారులు ఉంటే ఏదో అంటి ముట్టినట్టుగా ఏదో ఎవరన్నా చర్చ జరిగినప్పుడు మాత్రమే దానిపైన దృష్టి పెడతారు తప్ప వేరే ఉద్దేశం చేస్తలేరు. పాపం ఈ బిడ్డ, చదువుకునే బిడ్డ అందరి ముందు ఫీజులు అడిగితే బలత్మరణానికి పాల్పడ్డది ఈమె. ఈమెకి ఏమిస్తారు? ఈ మేడ్చల్లో జరిగింది ఇది. ఫీజులు ఎప్పుడు కడతారంటూ తనను ప్రిన్సిపల్ స్కూల్లో అందరి ముందు నిల్చోబెట్టి అడగడాన్ని బాలిక తీవ్ర మానసిక అవమానకరంగా భావించింది. ఆ బడికి వెళ్ళలేక కొన్ని రోజులు ఇంట్లోనే ఉన్నది. ఇంట్లో ఉన్న తర్వాత తల్లిదండ్రులు బడికి పొమ్మని చెప్పేసి అన్నారు. తర్వాత రేపో మాపు ఫీజు కడతాం బిడ్డ, బడికి పొమ్మని చెప్పేసి అంటే అందరి ముందు నాకు అవమానం జరిగిపోయింది, నేను అక్కడ పోనని చెప్పేసి ఇంట్లో పోయి ఉరి వేసుకొని ఇదంతా ప్రభుత్వ హత్య కాదా? ఇది ఎందుకు దృష్టి పెడతలేరు? ఏమి మంచి ఏదో కొన్నిటి మీద రాజకీయ నాయకులు ఏదో ఇది అవసరమైన విషయం, అవసర విషయాన్ని పక్కన పెట్టి ఏదో చేయాల్సిన. వాస్తవానికి ఏంటంటే ఫీజుల నియంత్రణ కమిటీ తేవాలి. ఒకవేళ విద్యా హక్కు చట్టం కూడా ఉన్నది, విద్యా హక్కు చట్టాన్ని కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడే విద్యా హక్కు చట్టం అమలు చేయాలని చెప్పేసి మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలోనే అది ఒక చట్టం చేసింది. కానీ ఈ రోజు అమలు చేస్తలేదు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా అప్పుడు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కట్టుబడి ఉండి ఇక్కడ విద్యా హక్కు చట్టం అమలు చేసి చాలా మందికి కార్పొరేట్ స్కూళ్ళలో చదివే అవకాశాన్ని కల్పించాలి. ఇంకోటి ఏంటంటే ఈ స్కూళ్ళను కూడా కార్పొరేట్ రేంజ్లో తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. అది కాదు భయ్, ఒకటే రాష్ట్రం ఉన్నది, ఒకటే విద్యా విధానం ఎందుకు పెట్టలేకపోతారు? ఒక టెక్నో స్కూల్ అని ఒకరు పెడతారు, ఇంకో స్కూల్ ఐఐటి స్కూల్ అని ఇంకోరు పెడతారు. ఈ అట్లా ఎట్లా పర్మిషన్ వేయగలుగుతారు? ఈ పిల్లలను ఎట్లా దోసుకో తింటారు? తల్లిదండ్రులను ఎట్లా భావించారు? కనీసం స్కూల్ నియంత్రణ, ఫీజుల నియంత్రణ చట్టం తేవాలని ఒక అవకాశం ఉండే. ఇప్పుడు ఇది కూడా ముఖ్యమంత్రి దగ్గర ఉన్నది. ఎందుకు తేలేకపోతారు? పకడ్బందీ ఎందుకు చేయలేకపోతారు? ముఖ్యమంత్రి గారు దాన్ని చట్టబద్ధంగా చేసుకుంటూ పోతున్నారు. కానీ ఇది అవసరం, విద్యా వైద్యం అనేది కంపల్సరీ అవసరం. అన్నిటికంటే మేజర్గా ఉచిత పథకాల కంటే అన్నిటికంటే ముఖ్యంగా విద్యా వైద్యం పైన దృష్టి పెట్టాల్సిన అవసరం అన్ని ప్రభుత్వాలకు, అన్ని రాజకీయ నాయకులకు, అందరిపైన, ప్రజా సంఘాలకు అందరిపైన ఉన్నది. కానీ దీన్ని అందరిని పక్కకు పెట్టేసి ఏదేదో మాకు ఇది, మాకు ఈ బంద్ ఇస్తలేరు, మాకు ఇది ఇస్తలేరు, మాకు 20 ఉంది అంటారు తప్ప మాకు ఫీజుల నియంత్రణ చట్టం తేవాలని చెప్పి ప్రతి ఒక్కరు రోడ్డు ఎక్కాల్సిన అవసరం ఉంటుంది. ప్రైవేట్ స్కూళ్ళ దాడులను ఖండించాల్సిన అవసరం ఉంటుంది. ప్రైవేట్ స్కూళ్ళను ఇట్లా చేస్తున్న వాటిని తీసేయాలని చెప్పి పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది చూడాలి ఒకటోసారి. విద్యా commission Telangana private aided school regulatory and monitoring committee commission ముసాయిదా బిల్లు 2025 పేరిట జనవరి 24న ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన విషయం తెలిసిందే. ఇందులో అంశాలను ప్రస్తుతం పాఠశాల విద్యాశాఖ అధికారులు సమీక్షిస్తున్నారు. కొన్ని మార్పుల చేర్పులు త్వరలో ప్రభుత్వానికి నివేదిక అందజేస్తారు. విద్యారంగ సమస్యలపై 2024లో జూలైలో ప్రభుత్వం మంత్రులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, సీతక్క, పొన్నం ప్రభాకర్ మంత్రివర్గ సంఘాన్ని నియమించింది. ఎలాంటి కీలక నిర్ణయమైనా అందులో చర్చించాలని చెప్పేసి అన్నారు. ఇది కమిషన్ అధికారాలు. కమిషన్ విద్యా ప్రమాణాలను పరీక్షించడం, ఫీజుల నియంత్రణ, ఉపాధ్యాయుల సామర్థ్యం పెంపొందించడం, పాఠశాల పర్యవేక్షణ, తనిఖీలు, ప్రైవేట్ పాఠశాలలో విద్యా హక్కు చట్టం అమలు చేయడం లాంటి అధికారాలు ఉంటాయి. కమిషన్ చైర్మన్ గా హైకోర్టు, సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి లేదా విశ్రాంతి ఐఏఎస్ అధికారి వ్యవహరిస్తారు. జిల్లాల వారీగా కలెక్టర్ల అధ్యక్షతన జిల్లా ఫీజు రెగ్యులేషన్ కమిటీ డిఎఫ్ఆర్సీలను ఏర్పాటు చేస్తారు. వారే ఫీజులను నియంత్రిస్తారు. ప్రతి సంవత్సరం వినియోగదారుల ధరల సూచిక సిపిఐ ఆధారంగా ఫీజులను నియంత్రించుకునే తెలంగాణ విద్యా కమిషన్కు ముసాయిదాను ఇది చేసింది. వాస్తవానికి జిల్లా కమిటీతోటి ఒక చట్టం, జిల్లా అధికారితోటి ఒక కమిషన్ వేయాల్సిన అవసరం ఉంటే మరి ఎందుకు వేస్తలేరు? ఫీజులు ఇంత ఇంత ఎందుకు అవుతాయి? ఏ విధంగా ఎందుకు అయితేనే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ప్రైవేట్ స్కూళ్ళకేమో అంత పెద్ద అట్మాస్ఫియర్ ఉంటుంది. మరి గవర్నమెంట్ స్కూళ్ళలో ప్రభుత్వం దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి, వేల కోట్ల జీతాలు ఇస్తున్నారు. జీతాలు ఇచ్చినా కూడా మన గవర్నమెంట్ స్కూళ్ళలో పోతే చక్కగా బాత్రూమ్ లేవు, దాంట్లో కనీసం ఒక అటెండర్ లేడు, ఒక వ్యవస్థ లేదు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే వీళ్ళంతా అక్కడికి పోకండి, గవర్నమెంట్ స్కూల్లో పోకండి, ఇక్కడనే ఉంటుందని చెప్పేసి అంటారు. వీళ్ళకి భరోసా కల్పించాలి. గవర్నమెంట్ ముందుకు వచ్చేసి మేము ఖచ్చితంగా ఇది చేస్తాము అని చెప్పి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి కూడా రాజకీయ నాయకులేమో ప్రజల దగ్గరకు వచ్చి మీ బిడ్డల బాగులు చేస్తామని చెప్పేసి అంటారు, మీ బిడ్డలకు మంచి విద్య ఇస్తారు. మీరు అన్నీ మంచిగా చేసే సందర్భంలో మీ పిల్లలను ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో పంపించకుండా వేరే ఎక్కడికో వేరే కార్పొరేట్ స్కూళ్ళకి ఎందుకు పంపిస్తున్నారు? అంటే మీకు ఒక న్యాయం, వీళ్ళకు ఒక న్యాయమా? అంటే ఓకే, మీరు ఇక్కడ ప్రభుత్వంలో లేరా? ఈ ప్రభుత్వంలో మనుషులు కాదా? మీరు వేరే వేరే దేశాల నుంచి వచ్చిండ్రా? వేరే ప్రపంచం నుంచి వచ్చిండ్రా? ఈ పేద బిడ్డలు మీ పిల్లలతో సమానంగా కాదా? వాళ్ళ బిడ్డల ప్రాణాలు పోతాయి, వాళ్ళు ఎందుకు చేస్తారు? ఒక్కొక్కరు తండ్రులు చిందర వందర అవుతాయి. దీన్ని ఎందుకు దృష్టి పెట్టలేకపోతారు ప్రభుత్వాలు? ఈ ఓట్ల కోసం మీ ఆరాటం తప్ప వాళ్ళ యొక్క బతుకుల కోసం మీ ఆరాటం లేదా? ఈ రాజకీయ నాయకులు ఏందా, మీరు ఎలక్షన్లలో మీరు సిద్ధంగా అండా, మీరు సిద్ధంగా అండా, మా పార్టీకి గెలవా, మా పార్టీకి గెలవా, మీ బిడ్డల కోసం మేము ఫీజులు తగ్గిస్తాం, మా బిడ్డలు ఏ స్కూల్లో చదువుతారు మీ బిడ్డలను అదే స్కూల్లో చదివిస్తామని చెప్పేసి ఎందుకు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు రాజకీయ నాయకులు? దీనిపైన ప్రజలు కూడా ప్రశ్నిస్తారు, ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రభుత్వాలు కూడా విద్యకు కొన్ని నిధులు పెంచుతామని అంటారు. అంటే విద్యకు నిధులను ఎక్కువ మొత్తాలు పెంచాలి. ఏ విధంగా ఈ జీతాలు ఇచ్చేది కాకుండా ఏ అంత మొత్తం ఎక్కువ మొత్తంలో స్కూల్ అట్మాస్ఫియర్ కు చేయాలి. ఒక డీజీస్ పెట్టాలి. కనీసం ఒక స్కూళ్ళలో కూర్చోవడానికి ఆ పిల్లలకు కనీస వసతులు లేవు, కూర్చోవడానికి చైర్ లేవు, బయట కూర్చున్న సందర్భాలు ఉన్నాయి. టీచర్లతో తూతూ మంత్రంగా వచ్చి పోతా అంటాడు. ఎక్కడి నుంచో ట్రైన్లలో వచ్చేసి 20-30 కిలోమీటర్ల దూరంలో ఉండి అయ్యో ట్రైన్కి వచ్చి ట్రైన్ అదే ప్రైవేట్ స్కూళ్ళలో వచ్చేసేమో అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క బాగోగులు చూసుకుంటూ అంటారు. మరి వేలు వేలు జీతాలు తీసుకునేటోళ్ళేమో, ఇది సత్యం, ఇది వేలు వేలు జీతాలు తీసుకునేటోళ్ళేమో ఎక్కడి నుంచో పోయి వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళలో పంపించేసి మీ బిడ్డల బతుకులు బాగు చేస్తామని చెప్పేసి నడుస్తుందా? ఇప్పటికైనా నియంత్రణ చట్టం తేవాల్సిందే. ప్రైవేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే ప్రతి పిల్లగాన్ని కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించాలి. ఎవరైతే ఓట్ల ద్వారా రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళని కూడా రాజకీయంగా ఆ గవర్నమెంట్ స్కూల్ పిల్లలతో సమానంగా చదివించాల్సిన అవసరం ఉంటుంది. మీరేమో పిల్లలేమో ఆ గురుకులాల పిల్లలేమో అదే మాకు సన్న బియ్యం పెడతారని చెప్పేసి ఏదో ఆశ కల్పిస్తారు. మీ పిల్లల్ని తీసుకుపోయాం ఏదో కార్పొరేట్ స్కూల్లో ఇచ్చేసాం, పెరుగన్నం నెయ్యితో పెట్టి అన్నం పెడతారు, వీళ్ళేమో ఆ పురుగులు పట్టిన అన్నం తింటారు. ఇది కూడా మీ బిడ్డలతో సమానమైన అవకాశాలు కల్పించండి. ఎందుకు మీ పిల్లలు బాగా చదివితే మరి మీ పిల్లలకు పోటీ పడతారనే ఉద్దేశంగా ఉన్నారా? చూడాలి. ఎందుకంటే ఒక ఆవేదన, ఎవరు మాట్లాడరు. ఇక్కడ వచ్చేదంతా ఈ మా ఎస్సీ ఎస్సీ బీసీల బిడ్డలే, వాళ్ళ బాధలే. చచ్చిపోయేది కూడా వేరే రాజకీయ నాయకుల బిడ్డలు చచ్చిపోయిందా, లేకపోతే ఏదన్నా వ్యాపారం చేసే వాళ్ళ బిడ్డలు, ఉద్యోగస్తుల బిడ్డలు, ఒక మామూలు పేద బిడ్డలు చనిపోతా ఉన్నారు. ఇది చూడాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఫీజుల పైన ప్రతి ఒక్కరు చర్చ చేయాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులకు వేధిస్తున్న ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు తరగతి గదుల్లో ఫీజు కోసం ఒత్తిడి, అందరి ఎదురు దూషణ, మానసిక వేదనతో విద్యార్థి ఆత్మహత్య, తల్లిదండ్రులు గురువులు అడుగుతున్నా పట్టించుకోరని వైనం. ఇదంతా ఎంత ఘోరంగా ఉన్నదంటే చూడాలి. గోల్కొండ మండలంలో ప్రైవేట్ స్కూల్లో 5వ 8వ తరగతి చదువుతున్న బాలిక ఫీజు విషయంలో వారం రోజుల కిందట ఉపాధ్యాయులు తీవ్రంగా మందలించారు. ఫీజు డబ్బులు ఉంటేనే స్కూలుకు రావాలని, లేకుంటే మానేయాలని గట్టిగా చెప్పడంతో సాయంత్రానికి ఇంటికి వెళ్లి తల్లిదండ్రుల వద్ద బోరున విలపించింది. మానసిక వేదనకు గురైన సదరు విద్యార్థి ఆసుపత్రి పాలైంది. ఇట్లాంటి బిడ్డలు చాలా మంది ఉన్నారు. ఇది చూడాలి. ఇది ఒక్కటే కాదు, రాష్ట్రంలో అంతటా జరుగుతుంది. ఇంకోటి దేశంలో కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఏదో ఎలక్షన్లలో ఏమి అది ఇస్తామా ఇది ఇస్తామా, ఉచితాలు పక్కా పెట్టండి. ఇప్పటికైనా ఆ బిడ్డలకు మంచి అవకాశాలు కల్పించండి, మంచి విద్యా అవకాశాలు కల్పించండి. ఈ రోజు రోజుకు తేవాల్సిన అవసరం ఉంటుంది. ఈ క్లాస్ నుంచి ఈ క్లాస్ వరకు ఇంత ఫీజు కట్టాలి అని చెప్పేసి చేయండి. ఒకవేళ మీరు అది కాకుంటే అదేదో మీరు మీ పిల్లలను కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో పంపించండి. గతంలో అన్ని కులాల పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదివేది ఉండే, వాళ్ళకి భరోసా ఉండేది ఉండే. అప్పుడు ఎవరైతే నోరు పెద్ద ఊరు పెద్దలు అగ్రవర్ణాల పిల్లలు అణగారిన వర్గాల పిల్లలు కూడా ఒకే దగ్గర చదివే సందర్భం ఉండే అప్పట్లో. కానీ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో అగ్రవర్ణాల పిల్లలు ఏమో పోయాం కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్లో చదువుతా అంటే అణగారిన వర్గాల పిల్లలేమో గవర్నమెంట్ స్కూల్లో కనీస వసతులు లేవు. కాబట్టి ఎవరైతే బలవంతుల పిల్లలతో కూడా బలహీన పిల్లలను చదువుకోవడానికి ఆస్కారం చూపాల్సిన అవసరం ముఖ్యమంత్రి పైన ఉన్నది. ఇది దానికోసం చేయాల్సిన అవసరం కూడా ప్రతిపక్షాల పైన ఉన్నది. ఎందుకంటే మీరు ప్రజాక్షేత్రంలో ఉన్నారు, ప్రజల నిర్ణయాల కోసమే పనిచేయాల్సిన అవసరం మీ మీద ఎంతైనా ఉన్నది. దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. రేషన్ కార్డు దరఖాస్తులు చేసుకోమని చెప్పేసి అంటారు. ఒక్కో రేషన్ కార్డు దరఖాస్తుకు భారీగా 200 వసూలు చేస్తారని చెప్పేసి ఇంత పెద్ద వార్తగా ఆంధ్రజ్యోతిలో ఇచ్చిండ్రు. మరి ఇక చూడండి, ఈ పైసలన్నీ ఎక్కడ పెడతారు? తిరిగి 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 వీళ్ళు ఆగమవుతాండ్రు. ఇక మరి మీరు ఎప్పుడు ఇస్తారా ఇయ్యరా, ఇది ఎందుకు ఇట్లా? మరి వాళ్ళకు కూడా కొన్ని మార్గదర్శకాలు జారీ చేయండి. ఎందుకంటే తీసుకోకండి, ఇది పెట్టండి అని చెప్పేసి ఇవ్వండి. మరి ఇది కూడా ఏదో జరుగుతుందట, దానిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక మనం ఏం చేసినా కూడా ఇక చూడాలి. ఫీజుల గురించి మాత్రం ఇబ్బంది ఇబ్బంది పడుతుంటారు. ఇదంతా చూడాలి. ఫీజుల జులం తగ్గియకపోతే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఆ తల్లిదండ్రుల పైన ఉన్నది. అది చూడాలి. ఇంకా నమస్తే తెలంగాణ, నమస్తే తెలంగాణ రజోత్సవ సంబరం బీఆర్ఎస్ సన్నద్ధం అని చెప్పేసి అంటారు. అది 24 ఏళ్ళు పూర్తి చేసుకొని 25 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా ఆ తెలంగాణ, ఇది తెలంగాణ ప్రజల పార్టీ భారతదేశ చరిత్రలో విభిన్న వినూత్న రాజకీయ శక్తిగా బీఆర్ఎస్ ముద్ర, తెలంగాణ ఎజెండా ఆ ప్రాంత ప్రజలే ఎజెండాగా ముందుకు ముందుకు ముళ్లబాటలో నడిచి స్వప్నించిన రాష్ట్రాన్ని సాకారం చేసిన కేసీఆర్ 14 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ ప్రస్థానం, 10 ఏళ్లు పరిపాలన పదం, పార్టీ ఆవిర్భావోత్సవంలో వేడుకల్లో బీఆర్ఎస్ సమాయత్తం అవుతుంది, 25 సంవత్సరాలు అడుగు పెడతారని చెప్పేసి ఇదొక వార్త ఇచ్చిండ్రు. ఇక స్థానికం వాయిదా వేసిండ్రు, జూలై వరకు ఎన్నికలు లేనట్లే ఆల్రెడీ మేము చెప్పినాం అని చెప్పేసి అంటారు. మొన్నటిదాకా ఎలక్షన్ ఎప్పుడు పెడతారు పోయి తొందరగా పెట్టాలి అని చెప్పేసి అన్నది వీళ్ళే.
మళ్ళీ ఇప్పుడే జరిగాయి అన్నది కూడా వీళ్ళే. ఇక డప్పులు కొట్టుకోవడం బంద్ చేయాలి. ఇంకోటి ఏంటంటే బీసీ కులగణన అనేది 100% చేయాలంటారు, వాళ్ళు చేస్తామని చెప్పేసి అంటారు. ఇక మేం చేసామని గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందరూ అన్ని రకాల ప్రతిపక్ష పార్టీల వాళ్ళు, అన్ని రకాల కుల సంఘం వాళ్ళు అదంతా పోరాటం చేసిర్రు. దానికి ఇది జరుగుతుంది, ఇది చూడాలి. ఈ కుల సంఘం 16 నుంచి సర్వే జరుగుతుంది, దాన్ని చూడాలి. ఓటమి భయంతోనే వెనకడుగు వేసిరని చెప్పేసి అంటారు. ఇక మరి ఓటమి భయం కోసం వేసిండ్రా, మరి జనాలు బాగు కోసం వేసిండ్రా, జనాలు గమనిస్తున్నారు. ఇది ఒక్కరు చూడాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది, ఇది చూడాలి. ఇంకోటి క్యాబినెట్ విస్తరణ, కోల్డ్ స్టోరేజ్. నల్లగొండలో రెండు కుటుంబాల్లోనే కిరికిరి. తన భార్యకు ఇవ్వాలని ఒకరు, తనకే ఇవ్వాలని మరొకరు. రంగారెడ్డి జిల్లాలో ఒకే సామాజిక వర్గం నేతల పోటాపోటీ. మంత్రివర్గ విస్తరణకు ఆటంకంగా సామాజిక సమీకరణలు. వాస్తవానికి ఏంటంటే ఇది ఒక వార్త, ఇది దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి దాంట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు మంత్రులు ఉన్నారు. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో మా తమ్మునికి రాజగోపాల్ రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి ఆయన పట్టుబడతాడని, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో ఉత్తమ్ పద్మావతికి ఇవ్వాలని చెప్పేసి ఆయన పట్టుబడతాడని చెప్పేసి వాళ్ళు అంటారు. మరి ఉద్యోగాలన్నీ మీ ఇంట్లలోకే వస్తాయా, మరి మిగతా వాళ్ళకి రావని జనం కూడా ఆలోచిస్తా ఉంటారు. మరి ఇది వార్త, వీళ్ళు ఒకటి వార్త ఇచ్చిండ్రు, ఇది చూడాలి. ఆరు స్థానాల్లో ఎనిమిది మంది రెడ్లు పోటీ చేస్తారు. ఉన్నాయే ఆరు మంత్రి పదవులు ఉన్నాయి. ఆరు మంత్రి పదవులు ఎనిమిది మంది వాళ్ళే పోటీ చేస్తే మరి మిగతా బీసీలు ఎక్కడ పోవాలి, ముదిరాజులు ఎక్కడ పోవాలి, మాదిగలు ఎక్కడ పోవాలి, మాలలు ఎక్కడ పోవాలి, ఇంకా వీళ్ళ కులాలను ఎక్కడ పోవాలి, ఇవన్నీ ఎక్కడ పోవాలి? మరి ఇది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇక్కడ సమీకరణాలు చేస్తామని చెప్పేసి అంటారు. అదేంది, ఒకటి ఎస్సీ సామాజిక వర్గానికి, ఒకటి రెడ్డి సామాజిక వర్గానికి, ఒకటి ముదిరాజ్ సామాజిక వర్గం, అన్ని కులాలను కలుపుకొని పోయి అది చేస్తామని చెప్పేసి అంటారు. ఇది చూడాల్సిన అవసరం అది ఉంటుంది.